హలో అందరికీ, welcome back to my channel Thoughts of Telugammai. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు మన వీడియోలో ఏంటంటే హన్షు స్కూల్కి వెళ్ళిన తర్వాత మనకి ఆఫ్టర్నూన్ 2కి హన్షు వచ్చేస్తాడు. సో ఆ టైంలో నేను ఎట్లా వర్క్ చేసుకుంటాను, ఏమేం పనులు చేసుకుంటాను అనేది మీతో షేర్ చేస్తున్నాను. వీడియో అయితే తప్పకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మీ విలువైన కామెంట్స్ని నాతో షేర్ చేసుకోండి. సో ఇంకా వర్షాకాలం కదండి, వర్షాలు స్టార్ట్ అయిపోయాయి. సో అందుకోసమే నేనైతే కొంచెం కొంచెం కొంచెంగా మొక్కలు అయితే పెట్టడం స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఉన్న మొక్కలు కాకుండా కొంచెం ఎప్పటికీ ఇట్లా కాకుండా ఇట్లా కూరగాయ మొక్కలు వేద్దామని చెప్పేసి ఈసారి అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ చూసారా, దొండకాయ మొలక అనమాట. సో ఇంటి ముందు ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే తను ఇచ్చిందనమాట. సో దాన్ని అప్పటి వరకు అయితే నేను ఒక కుండీలో, చిన్న కుండీలో అయితే వేశాను. ఎందుకంటే అది పెట్టడానికి కొంచెం ఎక్కువ మట్టి పట్టేలాగా ఉండాలన్నమాట కుండీ. సో అందుకోసమే ప్రస్తుతానికైతే దాంట్లో పెట్టాను. దాంట్లో అయితే మంచిగా నాటుకుందనమాట మొక్క. సో ఇప్పుడు పెద్ద దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. మళ్ళీ మొక్కను పీకేసి పెడితే ఎనుకుంటుందో ఎనుకోదో అని చెప్పేసి ఇంకా ఇట్లా ఒక పెద్ద డబ్బా తీసుకొని దానికి హోల్స్ అయితే చేశానన్నమాట. హోల్స్ అయితే ఖచ్చితంగా చేయాలండి, లేదంటే మనం మొక్కకి పోసిన వాటర్ అనేది అందులోనే ఉండిపోయి లోపల కుళ్ళిపోతూ ఉంటుందన్నమాట. మొక్కకి కూడా సరిగా ఎదుగుదల అనేది ఉండదు. సో హోల్స్ చేస్తే ఏంటంటే రెగ్యులర్గా మనం పోసిన వాటర్ మొక్కకు కావాల్సినంత వాటర్ తీసుకున్న తర్వాత ఎక్స్ట్రా మిగిలిన వాటర్ అన్నీ కూడా కింది నుంచి బయటకు వెళ్ళిపోతాయి అన్నమాట. సో అప్పుడు మొక్క అనేది కుళ్ళిపోకుండా, లోపల వేర్లు కుళ్ళిపోకుండా హెల్దీగా ఉంటుంది. సో ఇంకా ఇదైతే కొంచెం ఎక్కువ పొడుగ్గా ఉందన్నమాట డబ్బా. సో అప్పుడు కొంచెం ఏర్లు కొంచెం పెద్దగా అయినా కూడా ప్రాబ్లం ఉండదని చెప్పేసి అలాంటి డబ్బా అయితే తీసుకున్నాను నేను. సో ఇంకా మొక్కను మళ్ళీ పీకేసి పెడితే ఏనుకుంటుందో లేదో అని చెప్పేసి ఇట్లా మన దగ్గర ఎట్లాంటి పనిముట్లు లేవు కదండి, ఇంట్లో ఉన్న కిచెన్లో ఉన్న గంటలనే యూస్ చేస్తున్నాను. అట్లా సరాతంని తీసుకొని అయితే మట్టికి మట్టి తీసేసి దాంట్లో అలాగే మొక్కని ఎట్లా డిస్టర్బ్ చేయకుండా పెట్టేద్దామని చెప్పేసి నేనైతే అలా పెట్టేస్తున్నాను. మొక్కలు పెట్టడం చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ నాకు, కానీ నాకు కావాల్సినట్టుగా ప్లేస్, మట్టి అదంతా లేదు కాబట్టి ఉన్న దాంట్లో కొంచెం కొంచెం మొక్కలైతే పెంచుతూ ఉంటాను. సో ఇంకా ఇట్లాంటి టబ్స్ కూడా తీసుకొచ్చాను, దాంట్లో ఆకుకూరలు పెడదామని చెప్పేసి. సో ఇట్లా ఈ చిన్న చిన్న షోకేస్ చెట్లు, లక్కీ ప్లాంట్ అంటారు వీటిని. సో ఇది కూడా ఒక చిన్న బౌల్ ఉందన్నమాట. ఆ మిగిలిన మట్టిని కూడా ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి ఆ బౌల్లో మిగిలిన మట్టిని వేసేసి దాంట్లో ఈ పెట్టేశాను. దీనికి ఎక్కువగా ఎండ అవసరం లేదు, ఎక్కువగా వాటర్ కూడా అవసరం లేదనమాట. సో అందుకోసమే హోల్స్ చేయకుండా డైరెక్ట్గా పెట్టేశాను. ఇది వచ్చేసి చెల్లివారి ఇంటి దగ్గర నుంచి చక్రంపుల చెట్టు అంటారు కదండి, హైబ్రిడ్, చిన్నగా ఉంటుంది, చిన్నగా ఫ్లవర్స్ వస్తాయి. సో ఏనుకుంటుందో లేదో తెలీదు నాకు అది, ఎందుకంటే దానికి రూట్స్ అనేవి లేవు, వేరు లేదన్నమాట. సో కొమ్మ పెడితే ఏనుకుంటుందేమో చూద్దాము అని చెప్పేసి తీసుకొచ్చి అయితే నాటాను. తెలీదు అది ఏనుకుంటుందో లేదో. సో పెట్టనైతే పెట్టేశాను. సో ఇంకా ఈ మొక్క పెట్టడం నాటడం అయిపోయిన తర్వాత ముందు రోజు నేను ఎల్లిపాయలు అయితే మొత్తం పొట్టు తీసి పెట్టుకున్నానండి. ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అయిపోయింది. సో ఒక్కసారే చేసి పెట్టుకుంటే ఏంటంటే మనకు ఇంట్లో హడావిడిగా ఉండదు. సో దానికోసం మంచిగా ఎల్లిపాయలన్నీ పొట్టు తీసేసుకొని అల్లం కూడా చెక్కు తీసి తడి లేకుండా మంచిగా ఆరబెట్టుకొని పెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడు దాంట్లో మనకి గల్లుప్పు ఉంటుంది కదండి, గల్లుప్పు వేసి మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత మంచిగా ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టేసుకొని మనకి ఒక నిమ్మకాయ ఉంటుంది కదా, నిమ్మకాయని అయితే మొత్తం పూర్తిగా ఒక నిమ్మకాయని స్క్వీజ్ చేసేసుకోవాలి. సో ఇట్లా ఉప్పు నిమ్మకాయ వేసి మంచిగా కలిపి స్టోర్ చేసుకుంటే ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కలర్ చేంజ్ అవ్వకుండా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. కొంతమందికి ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత కూడా కలర్ అంతా చేంజ్ అయిపోయి ఇట్లా రెడ్ కలర్ లాగా మారిపోతూ ఉంటుందన్నమాట. సో అలా చేంజ్ అవ్వకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి. నెక్స్ట్ డే నేను ఇడ్లీ కోసం అయితే ఇక్కడ పొట్టుపప్పు నానబెట్టేశాను, మినపప్పు. సో ఇక్కడ పప్పు కాకుండా డైరెక్ట్గా పొట్టు మినపగుళ్ళే వాడుతున్నానండి, ఎంతో హెల్తీగా ఉంటుంది. అండ్ మనకి అన్ని బియ్యము అలాంటివన్నీ కూడా పాలిష్డ్ వాడుతున్నాం కాబట్టి మనకు ఫైబర్ అనేది దొరకదు. సో అందుకోసం ఏంటంటే ఇక్కడ పొట్టు అనేది తీయకుండా అలాగే మిక్సీ పట్టేస్తాను. సో దాని నుంచి అయినా మనకు కొంచెం బలం వస్తుంది, పిల్లలకి ఫైబర్ అనేది అందుతుందన్నమాట. ఇంకా పప్పు నానబెట్టిన తర్వాత గిన్నెలన్నీ కడిగేసి ఎండలో ఆరబెట్టేసి మళ్ళీ లోపలైతే పెట్టేశాను. ఇంకా దాని తర్వాత ముందు రోజు బట్టలు నైట్ తీసి అన్ని చైర్లో అలాగే వేసేసాను అనమాట. సో ఇంకా అవన్నీ నీట్గా ఫోల్డ్ చేసేసుకొని వేటికి వాటికి సెగ్రిగేట్ చేసేసుకొని షెల్ఫ్లో అయితే పెట్టేసుకుంటాను. సో ఇలా హన్షు లేని టైంలో నేను ఇలా అయితే వర్క్స్ ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ వెళ్తాను. ఇంకా మనకి ఆషాఢం వచ్చేసింది కదండి. ఆషాఢం అంటే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది గోరింటాకు, సెకండ్ గుర్తొచ్చేది కొత్తగా పెళ్ళైన కొత్త కోడళ్ళు అనమాట. ఎందుకంటే వాళ్ళు పుట్టింటికి వెళ్తారు కదా. సో ఇందులో ఒకటి ఇప్పుడు గోరింటాకు అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ గోరింటాకు పెట్టుకోవాలి, ఆషాఢంలో 7 సార్లు పెట్టుకోవాలి అని అనుకునేది. మేమైతే చిన్నప్పుడు అలా అనేదన్నమాట, 7 సార్లు పెట్టుకోవాలంట ఆషాఢంలో మంచిదంట అని చెప్పేసి. సో ఇంకా మా పక్కన వాళ్ళకి వాళ్ళ మదర్ ఊరు నుంచి వచ్చారనమాట. సో తను తీసుకొచ్చింది గోరింటాకు. సో అదే ఇంకా నేనైతే పెట్టేసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఈవినింగ్ పెట్టుకుంటున్నానండి, ఎందుకంటే ఇంకా పనులన్నీ కంప్లీట్ అయ్యి నా కొడుక్కి అన్నం తినిపించిన తర్వాతనే నాకు రెస్ట్ అనమాట. సో అప్పటికి 9 అయిపోయింది. ఆ తర్వాత నేనైతే పెట్టుకుంటున్నాను. అప్పుడు హన్షు వచ్చేసి దీంట్లో కూడా వాడు నాకు కావాలి బొమ్మలాగా పెట్టు అని చెప్పేసి అయితే ఇంకా అన్నాడనమాట. అందుకోసమే ఇంకా దీంట్లో కూడా ఏదో ఒక షేప్ కనిపించేలా నాకు తోచినట్టుగా పెట్టేశాను. వాడు ఎక్కువసేపు అయితే ఉంచుకోలేదన్నమాట, ఎందుకంటే వాడికి టెడ్డీ బేర్ వద్దంట, కార్ షేప్లో కావాలంట. సో ఇంకా అలాగనైతే నేను పెట్టలేనని చెప్పేసి ఇంకా పెట్టలేదు వాడికి. సో సరే నువ్వు నాకు పెట్టలేదు కదా నేనే నీకు పెడతాను అంటూ ఇంకా వాడు స్టార్ట్ చేశాడనమాట నాకు గోరింటాకు పెట్టడము. కానీ నాకు పెట్టే అంతసేపు నేను ఎందుకు పెట్టనిచ్చానంటే నాకు పెట్టుకుంటూ వాడి చేతికి పెట్టాను కదా, అది కాసేపైనా ఉంచుకుంటానని చెప్పేసి అలా కోసేపు ఆడనిచ్చానమాట. కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా కొంచెం సేపు అలా ఉంచేసుకొని కడిగేసుకుంటా అని చెప్పేసి అయితే ఏడ్చేశాడు. ఆ గోరింటాకు చేతికి పెట్టింది మొదలు ఇక్కడ దురద పెడుతుంది, అక్కడ దురద పెడుతుంది, ఇక్కడ దురద పెడుతుంది అని చెప్పేసి అయితే ఆ ఆట ఆడిచ్చేసాడనమాట. అదేంటోనండి, మనకి గోరింటాకు పెట్టుకున్నప్పుడే ఎక్కడ లేని దురద వచ్చేస్తుంది కదండి. వాళ్ళకే కాదు మనకు కూడా అలాగే ఉంటుంది. మీకు కూడా అలాగే అనిపిస్తుందా? కామెంట్ చేయండి. మేమైతే ముగ్గురం అక్క చెల్లెలం అనమాట. మాకు ఆషాఢం వచ్చిందంటే చాలు ఇంటి దగ్గర అమ్మ గోరింటాకు మంచిగా నూరి పెట్టేది. ఇంకా అక్కడ మొదలయ్యేదన్నమాట గొడవ. నాకు ఇలా పెట్టావు, అక్కకు మంచిగా పెట్టావు, చెల్లెకి మంచిగా పెట్టావని. మా ముగ్గురిట్లల్లో మా అక్క మా అక్కే పెట్టేసుకునేది, నేను నేనే పెట్టేసుకునేది. మా చెల్లె మాత్రం మా మమ్మీని ఆటలు ఆడిచ్చేదనమాట. ఆటలు ఆడించడమే కాకుండా పెట్టిన మైదాకైతే మస్తు వంకలు పెడుతుండే మా చెల్లి. సో మొత్తానికైతే మైదాకు పెట్టుకున్నంతసేపు గొడవ పడుతూనే ఉండేవాళ్ళము చిన్నప్పుడు. ఈ ఆషాఢంలో మొదటిసారి గోరింటాకు అయితే ఇలా పెట్టేసుకున్నాను. మరి మీరు పెట్టుకున్నారా ఈ ఆషాఢంలో గోరింటాకు? నాకు కామెంట్ చేయండి. కాకపోతే ఇది ఏంటంటే తెచ్చిన తర్వాత నెక్స్ట్ డే ఫ్రిడ్జ్లో పెట్టేసి నెక్స్ట్ డే పెట్టుకున్నాను కాబట్టి అంతగా రెడ్ అయితే అవ్వలేదు. బట్ మనకు పెట్టుకోవడం ఇంపార్టెంట్ కదండి ఆషాఢంలో. సో నేనైతే హ్యాపీ. మీరు పెట్టుకున్నారా లేదా కామెంట్ చేయండి. వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కామెంట్స్ని నాతో తప్పకుండా షేర్ చేయండి. ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఆ వీడియోస్ చేయడానికి 100% ట్రై చేస్తాను. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ వచ్చేస్తా. Thank you for watching this video. Bye bye.